హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోనైతే కమ్మనైన బొబ్బట్లను సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నెలో నీళ్లను వేడి చేసుకోవాలి, మరిగించుకోవాలి. మరొక గిన్నెలో శనగపప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు అయితే పప్పును నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ముందు రోజు నైటే నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలా వాటర్ మరగడం మరగడం స్టార్ట్ అయిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును వాటర్ వంపేసుకొని ఓన్లీ పప్పు మాత్రమే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఒకటి ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. పసుపు అయితే ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని పప్పునైతే ఉడికించుకోవాలి. మూత ఫుల్గా కవర్ చేయకుండా కొద్దిగా గ్యాప్ ఉంచుకోండి, లేదంటే పప్పు పొంగుతుంది. మరొక పక్కన ఒక బేసన్లో పిండిని అయితే తీసుకోవాలి. నేను మొత్తం మైదా పిండితోనే చేస్తున్నాను. కావాలంటే ప్యూర్ గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు మైదా పిండి ఒక కప్పు గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. పిండిలో కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యినైతే వేసుకోవాలి. ఇక్కడ పసుపు ఆప్షనల్ మాత్రమే, నేను కేవలం కలర్ కోసం మాత్రమే వేశాను. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. నెయ్యినైతే కంపల్సరీగా వేసుకోండి. వేసుకున్న తర్వాత నెయ్యి పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. పప్పును కుక్కర్లో ఉడికించుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుందనేసి నేనైతే గిన్నెలో ఉడికిస్తున్నాను. పిండిని మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకు బొబ్బట్లు అనేవి అంత పల్చగా సాఫ్ట్గా వస్తాయి. పిండినైతే ఎక్కువసేపు కలుపుకోవాలి. మినిమం నాలుగైదు నిమిషాలైతే ఇలా నీట్ చేసుకోవాలి, ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పిండిని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ని అయితే సపరేట్ చేసుకుందాం, స్ట్రెయిన్ చేసుకోవాలి. మరొక గిన్నెలో పప్పు నీళ్ళనైతే వడకట్టుకోవాలి. ఈ పప్పు నీళ్ళతో కట్టుచారును కానీ చేసుకోవచ్చు, లేదా పప్పుచారులోనైనా ఈ వాటర్ అనేవి వేసుకోవచ్చు. ఈ పప్పు నీళ్ళని అందులో వేసుకో ఎందులోనైనా వేసుకోవచ్చు, పప్పుచారులోనైనా వేసుకోవచ్చు, కట్టుచారైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పును ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే ఒకటి పావు కప్పుల బెల్లాన్ని అయితే వేసుకోండి. ఇలా ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టుకో పెట్టుకోకూడదు, ఎందుకంటే పప్పు అడుగంటుతుంది. బెల్లం కరిగేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు సోంపునైతే వేసుకోవాలి. ఈ బొబ్బట్లు తింటే డైజెషన్ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది కాబట్టి సోంపునైతే వేసుకోవాలి. ఒకవేళ మీకు సోంపు నచ్చనట్టయితే యాలకుల పొడినైనా వేసుకోవచ్చు. మా ఇంట్లో సోంపు ఇందులో తింటే మా వాళ్ళకి చాలా ఇష్టం, అందుకే నేను కొంచెం ఎక్కువగానే వేస్తాను. నేనైతే మూడు టీ స్పూన్ల సోంపునైతే వేసాను. మీకు సోంపు నచ్చితే వేసుకోండి, లేదంటే యాలకుల పొడినైనా వేసుకోవచ్చు. సోంపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకోవడం వల్ల సోంపు ఫ్లేవర్ అనేది పప్పుకి మంచిగా పడుతుంది. ఇలా రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పునైతే కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. పప్పునైతే కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పప్పు అయితే చల్లారిపోయింది. ఇప్పుడు పప్పునైతే మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పప్పునైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు పప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు గట్టిగా ఉందనుకోండి, మనం పప్పు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మీకు లూజ్గా అయ్యిందనుకోండి, కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదంటే వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పొడి ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసుకొని వేసుకోండి. మొత్తానికి మన కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇలా ఉంటే బొబ్బట్లకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు పిండిని తీసుకొని కొద్దిగా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ వేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే పిండిని కలుపుకోవాలి. పిండి మనం కరెక్ట్గా అంటే సాఫ్ట్గా కలుపుకుంటే మనకి బొబ్బట్లు చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి.
My brother.
ఎన్ని చేసినా కూడా ఈజీగా చేయగలుగుతాము. ఇలా పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండిని ఉండలుగా చేసుకుందాం. మనము ఏ సైజు బొబ్బట్లను అయితే చేసుకుంటామో ఆ సైజుకు తగ్గట్టుగా ఉండలను అయితే తీసుకోవాలి. ఇలా పిండి ఉండలను అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు పూర్ణాన్ని కూడా ఉండలు చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ముందే ఇలా చేసి పెట్టుకుంటే హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మనం పిండి ఉండలు ఏ సైజులో అయితే చేసుకున్నామో పూర్ణం ఉండలను కూడా అదే సైజులో చేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా బటర్ పేపర్ని కానీ లేదా అరిటాకుని కానీ మీ దగ్గర ఏది ఉంటే అదైతే తీసుకోండి. నా దగ్గర బటర్ పేపరు అరటాకు ఏది లేదు, అందుకే నేనైతే ప్లాస్టిక్ పేపర్ పైననే చేసుకుంటున్నాను. కవర్కి అయితే ఆయిల్ని మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. కవర్ మొత్తం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మనం ఇంత ముందుకు పిండి ఉండలు చేసుకున్నాం కదా, ఆ ఉండలను తీసుకొని ఇలా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చేతిలోనే కొంచెం పెద్దగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం పూర్ణం ఉండలను కూడా చేసుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, పిండి మధ్యలో పూర్ణం ఉండలను అయితే ఉంచుకొని ఒక చేతిలో పిండి ఉండలను పట్టుకొని మరొక చేతితో పూర్ణాన్ని లోపలికి కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఈ చివర్లను అయితే క్లోజ్ చేసుకోవాలి. ఈ చివర్లను క్లోజ్ చేసుకున్న తర్వాత పిండిని అయితే తీయకూడదు, దానికే ప్రెస్ చేయాలి, దానికే ఇలా పెట్టేసేయాలి. ఇలా చేసుకుంటే కనుక మనకు బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు మనం బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూద్దాం. కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం తీసుకున్న పిండిని అయితే ఇలా ఫస్ట్ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత కవర్ని పైన ఇలా పెట్టుకొని చేతితోనైతే ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు ట్రాన్స్పరెంట్ కవర్ పైన చేసుకుంటే మనకు ఎక్కడ మందంగా వస్తుందో ఎక్కడ పల్చగా వస్తుందో మనకు అర్థమవుతుంది. మొత్తం సమానంగా ఈవెన్గా బొబ్బట్లనైతే ఇలా అనుకోవాలి, వేలతో ప్రెస్ చేసుకోవాలి. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా లేకుండా మొత్తం ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పై కవర్ తీసైతే చూద్దాం మనకి బొబ్బట్టు అనేది ఎలా వచ్చిందో. సన్నగా చాలా బాగా వచ్చింది కదా. ఒకవేళ మీకు ఇంత పల్చగా వద్దనుకుంటే కొంచెం మందంగానైనా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెనంని పెట్టుకొని అయితే వేడి చేసుకుందాం. పెనం వేడెక్కేలోపు మిగతా ఉండలను అయితే రెడీ చేసుకొని పెట్టుకుందాం. చేతికి కొద్దిగా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం పక్కన పెట్టుకున్న పిండి ఉండలను మొత్తం ఇలా ఒకసారి ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా పెద్దగా ఇలా వేళ్ళతో ఇలా కొంచెం పెద్దగా అనుకున్న తర్వాత పూర్ణముండనైతే ఇందులో ఉంచుకో ఇందులో పెట్టేయాలి. ఇలా ఉంచిన తర్వాత ఇలా ఒక చేతితో మ ఒక చేతిలో పట్టుకొని మరొక చేతితో అయితే ఇలా చప్ పిండికున్న చివర్లను అయితే క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఆ చివర్లను తీసేయకుండా ఆ ఉండకే ఇలా చుట్టేయాలి. అన్నీ పూర్ణముండలను అయితే అలాగే చుట్టుకోవాలి. ముందే ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే మనకు బొబ్బట్లు చేసేటప్పుడు హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. పిండి ఉండని తీసుకొని ఇలా కొంచెం పెద్దగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్ణముండని పిండి మధ్యలో ఉంచి చివరను క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం అయితే వేడెక్కిపోయింది కదా, పెనం పైన కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత మనం చేసుకున్న బొబ్బట్టునైతే వేసుకొని కాల్చుకోవాలి. నేను నెయ్యితో మరియు నూనెతో రెండు రకాలుగా చేశాను. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఆయిల్తో కాల్చుకుంటున్నాను. ఆయిల్తో ప్రెస్ చేస్తున్నాను చ బొబ్బట్టును కూడా. మనం ఇంత ముందుకు చూపించిన ప్రాసెసే. కొద్దిగా కవర్కి ఆయిల్ని అప్లై చేసుకొని పిండి ఉండను మధ్యలో ఉంచుకొని పైనుంచి కవర్ని పెట్టేసి ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా అయితే బొబ్బట్టు అయితే వస్తుంది. చేసుకుంటూ ఒకరే ఉన్నప్పుడు ఒకరే బొబ్బట్టు చేసుకుంటూ ఒకరే కాల్చుకోవాలంటే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడు బొబ్బట్లు అయితే మాడిపోవు. ఇలా పైనుంచి కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత మరొక వైపు తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు మరొక బొబ్బట్టును ఎలా చేసుకోవాలో చూద్దాం. కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం చే మనము రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్టు ఉండ ఉంది కదా, తీసుకొని కవర్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పూర్ణముండనైతే దానిపైన పెట్టుకొని పైనుంచి మళ్ళీ కవర్ని పెట్టేసి ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటే ఈజీగా బొబ్బట్టు అయితే వచ్చేస్తుంది. ఇలా చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా దూరగా కాల్చుకోవాలి. ఇప్పుడు నెయ్యితో కాల్చుకుందాం బొబ్బట్టు. ఇంత ముందుకైతే ఆయిల్తో కాల్చుకున్నాం కదా. ఇప్పుడు నెయ్యిని పెనం పైన వేసుకొని మనం చేసుకున్న బొబ్బట్టునైతే పెనం పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం బొబ్బట్టు కాలిన తర్వాత పైనుంచి నెయ్యినైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బొబ్బట్టునైతే రివర్స్ చేసుకొని కాల్చుకోవాలి, టర్న్ చేసుకొని. తర్వాత మరికొద్దిగా నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు నెయ్యితో బొబ్బట్టునైతే తయారు చేసుకుందాం. నెయ్యిని కవర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణము పిండి ఉండ ఉంది కదా, దాన్ని అయితే ఇలా కవర్లో కవర్ పైన పెట్టుకొని పైనుంచి మళ్ళీ కవర్ని అయితే పెట్టేసి ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలి. ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటే మనకి బొబ్బట్టు అయితే రెడీ అయిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్టయితే మాడిపోకుండా ఉంటుంది. ఒకరు చేసేవాళ్ళు ఒకరు కాల్చే వాళ్ళు ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయినా కాల్చుకోవచ్చు. ఒకరే చేసుకొని ఒకరే కాల్చుకోవాలనుకుంటే మాత్రం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. బొబ్బట్లు అయితే మాడిపోకుండా చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం బొబ్బట్టును కాల్చుకున్న తర్వాత పైనుంచి మరి కొద్దిగా నెయ్యిని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుని రెండు వైపులా పర్ఫెక్ట్గా కాలేంత వరకు కాల్చుకోవాలి. ఇలా చేసే బొబ్బట్లు చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మనకు పూర్ణం కూడా అన్ని వైపులా సమానంగా వస్తుంది. ఇలా చేసుకుంటే కమ్మనైన బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.